హలో ఎవ్రీవన్, ఇవాళ నేను mango pickle ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, సో ఫుల్ వీడియో చూడండి. ఇది నేను మ్యాంగోస్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దాన్ని తడి బట్టతో తుడిచి ఇలా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుకి మీ కొలత, నా కొలత అయితే పక్కా కొలతలు చెప్తున్నా చూడండి, ఫైవ్ కప్స్ అయిందనమాట. దాంతో ఎగ్జాక్ట్గా ఫైవ్ కప్స్ మామిడికాయ ముక్కలు అయినాయి నాకు. చాలా అంటే చాలా బాగా కుదిరింది పికిల్. మీ నేనైతే ఏమేం యూస్ చేశాను, ఆయిల్ అవన్నీ కూడా డీటెయిల్డ్గా చెప్తున్నాను. ఒక్కసారి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆవకాయ పెట్టాలి, ఖచ్చితంగా పర్ఫెక్ట్ కొలతలతో రావాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో ఒక్కసారి చూడండి. నేనైతే ఇది నాకు మా మదర్ నేర్పించారండి, అందుకే మీకు పక్కా యూస్ అవుతుందని నేను పక్కా మెజర్మెంట్స్తో చెప్తున్నాను. మీరు దీంట్లో హాఫ్ చేసుకోవాలంటే హాఫ్, I mean నా కొలతల ప్రకారం అయితే ఫాలో అయిపోవచ్చు అనమాట. అది ఎంత ఆవకాయ పెట్టాలనుకున్నా easy and tasty, simple process. అరే ఇది ఆవకాయ కదా ఎవడు పెడతాడో దేవుడు అనుకోకండి, ఈజీ. నేనైతే దీనికి నువ్వుల నూనె తీసుకున్నానండి. నువ్వుల నూనె వన్ అండ్ హాఫ్ లీటర్ తీసుకోండి. నాకు పక్కా వెయిట్ అయితే ఇది త్రీ కేజీస్ మ్యాంగోస్. ఈ మ్యాంగోస్ని నేను కట్ చేసి తుడిచి కాసేపు వన్ అవర్ దాకా ఎండలో ఆరబెట్టుకున్నాను. మీకు ఇష్టం లేదనుకుంటే వెంటనే కూడా చేసేసుకోవచ్చండి, అదేం పెద్ద ప్రాబ్లం అయితే కాదు. చూస్తున్నారు కదా, ఆయిల్ కొద్ది ఫస్ట్ కొద్దిగా వేసి ముక్కలంతా ఆయిల్ పట్టించండి. ఆ ఆయిల్ అంతా పట్టించాక ఏం చేస్తారంటే మీరు ఆయిల్ బాగా పట్టేస ప్రతి ముక్కకి ఆయిల్ అనేది పట్టాలండి. ఎందుకంటే అప్పుడే ఆ ముక్క అనేది త్వరగా మెత్తబడిపోకుండా కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. ఆవపిండి, ఇంకా ఆవపిండి అయితే నేను పక్కా మెజర్మెంట్ చెప్తున్నా చూడండి. త్రీ కేజీస్కి నేను ముక్కాలు కప్పు ఆవపిండి తీసుకున్నాను. త్రీ కేజీస్కి కరెక్ట్గా త్రీ కేజీస్కి ముక్కాలు కప్పు ఆవపిండి, దాంట్లోనే one tablespoon one tablespoon teaspoon కాదు టేబుల్ స్పూన్ వేయించి దాంట్లోనే మెంతి పొడిలోనే సారీ ఆవాల పిండిలోనే మెంతి పొడి వేసాను అనమాట. ఇంకా ఉప్పు కూడా సేమ్ మెజర్మెంట్, ముక్కాలు కప్పు, కాలు కప్పు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇంకా త్రీ కేజీస్కి కారం అనేది హండ్రెడ్ గ్రామ్స్, ఒక కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలండి. అప్పుడు త్రీ కేజీస్కి ఎన్ని వేసుకోవాలి, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదు మేము ఇంకా టూ మచ్ స్పైసీ తింటాం అనుకునే వాళ్ళైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోండి, సింపులే. లేదు ఇంకా స్పైసీ తినేస్తామంటే ఇంకొక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి, ఏం పోతుంది, వేసుకోండి. ఇంకా నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి ఒలిచినవి హండ్రెడ్ గ్రామ్స్ దంచి వేసుకున్నాను, హండ్రెడ్ గ్రామ్స్ పాయలు వేసుకున్నాను. ఇది పక్కా వెయిట్, ముందే చెప్తున్నా, పక్కా అంటే పక్కా వెయిట్.
ఇవన్నీ బాగా ముక్కకు పట్టించండి. పట్టించడం అంటే ఏదో ఊరికి అలా కలిపేయడం కాదు, గెంటితోనో దీంతోనో కాదు, చేత్తోనే బాగా కలపండి. ఎలా కలపాలంటే మీరు కలిపిన కలపటానికి చెయ్యమంట రెండు రోజులు తగ్గకూడదు అనమాట, అలా కలపాలి. నేను ముందే చెప్తున్నా, నేను మ్యాంగో మ్యా కారం అనేది మ్యాంగో కారం అనే అమ్ముతారండి, పికిల్ కారం, అది తెచ్చుకున్నాను అనమాట. మీకు అవైలబుల్లో లేకపోతే ఏదైనా బ్రాండ్ ఏదైనా సరే మీరు కారం ఉన్నది చూస్ చేసుకోండి. ఫస్ట్ ఆ మామిడి ముక్కల్ని అనేది కొంచెం చూడండి. పసుపు మస్ట్ అండి దీంట్లో, కొంతమంది పసుపు వెయ్యరు, మేము పసుపు ఇంగువ రెండు వేసాము. ఇంగువ అంటే ఎంత వేయాలని కూడా చెప్తా చూడండి. ఇంగువ కం కంపల్సరీ వన్ టేబుల్ స్పూన్, మెంతులు ఎన్ని వేసారో ఇంగువ కూడా వన్ టేబుల్ స్పూన్ అనమాట. ఇంకా పసుపు అనేది మస్ట్. నేనైతే గుప్పెడేసాను, లైక్ నా పిడికిడంతా. లేదు మేము ఎక్కువ వేసుకుంటామంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోండి, ఏం పోతుంది, పసుపు మంచిదే కదా, యాంటీబయాటికే కదా, don't worry, మీరు వేసుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఓకే, ఆ తర్వాత ఇవన్నీ ముక్కలకి బాగా పట్టాలన్నమాట. ఎలా పట్టాలో తెలుసా, అసలు ఆ కలపడానికే నాకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టింది. కాకపోతే ఈ వీడియో మొత్తం అంతసేపు పెడితే మీరు ఎవరో చూడరని నేను సింపుల్గా కట్ చేసి ఎడిట్ చేసి ఇలా పెట్టా. చూసారు కదా ఫైనల్గా ముక్కలు ఎలా ఉన్నాయో చూడండి, ఇవన్నీ బాగా ఓకేనా. ఇంకొక టిప్ కూడా చెప్తా చూడండి. ఫస్ట్ టిప్ ఆల్రెడీ చెప్పాను, ఆయిల్ వేసి ముక్కలు బాగా కలిపితే అప్పుడు మనకి ఏమొస్తుంది, ఆ ముక్కలు అనేది మెత్తగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ వేసేయండి, ఉన్న మిగిలిన ఆయిల్ అంతా ఫస్ట్ ఒక లీటర్ ఆయిల్ అనేది దాంట్లో ఫస్ట్ కొద్దిగా వేసుకున్నాం కదా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్, ఇప్పుడు మిగిలిన ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసేసి బాగా కలిపేసేయండి. ఆ ముక్కలకి అంతా కలిపేసి ముంచి ముంచి I mean బాగా డిప్ చేసినాక బాగా చేతితో కలిపారంటే అంత పర్ఫెక్ట్గా సరిపోదు, బట్ ఓకే. అవన్నీ బాగా కలిపేసి వాటిని ఏం చేస్తారంటే ఒక డబ్బా తీసుకోండి. నేనైతే ఒక డబ్బా తీసుకున్నాను. ఆ డబ్బా మూత ఎలా ఉండాలంటే ఎయిర్ టైట్ డబ్బా ఉంటుంది కదా, అలా ఉండాలి. ఆ డబ్బాలోకి ఇలా వేసేసుకోండి, అన్నీ తడిపినవి తడిపినట్టే వేసేసుకొని ఆయిల్లో మొత్తం వేసి అన్నీ నీట్గా ముక్కలన్నీ దాంట్లోకి పట్టించేసేయండి. పట్టించేసి నీట్గా చూస్తున్నారు కదా, ఇలా నీట్గా చూసి వేసేసి మొత్తం పికిల్ అంతా నీట్గా దాంట్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. దాన్ని ఒక టూ టు త్రీ డేస్ అస్సలు బయటకు తీయద్దు. త్రీ వీలైతే ఫైవ్ డేస్ అస్సలు బయటకి ఓపెన్ చేయడం కానీ మూత కలపడం కానీ ఇవన్నీ ఏం చేయొద్దండి. ఇట్లానే పక్కన పెట్టేసేయండి నీట్గా, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే, ట్రస్ట్ మీ. ఇంకోటి చెప్తున్నా, ఈ వీడియోలో సెకండ్ టిప్ చెప్తున్నాను చూడండి. సాల్ట్ అనేది కాసేపన్నా ఎండలో పెట్టుకోవాలి. అట్లీస్ట్ అట్లీస్ట్ అంటే అట్లీస్ట్ ఒక వన్ అవర్ అన్నా సాల్ట్ అనేది పెట్టుకో. లేదు మాకు ఇక్కడ ఎండ లేదు, ఎలా రా బాబు బెంగళూరు ఇది, మేము కూడా బెంగళూరులోనే ఉంటున్నాం. బెంగళూరులో ఎండే ఉండదు, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో I mean ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు ఎండ వస్తుందో మనకు తెలియదు కదా. నేనేం చేశానంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎండలో పెట్టాక నేను ఆ మెంతులు ఆవాలు వేయించుకుంటాం కదా ఒక ప్యాన్లో, ఆ ప్యాన్లోనే నేను ఈ రాక్ సాల్ట్ అనేది వేసాను అనమాట. రాక్ సాల్ట్ని సాల్ట్ చేసుకోండి. ఆ సాల్ట్ ఆ ఫైవ్ మినిట్స్ వేడి చేస్తే ఆ ఉప్పులో ఉన్న చెమ్మ అనేది మొత్తం పూర్తిగా వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు దీన్ని మిక్సీ పట్టుకున్నారంటే చాలా బాగా కరిగిపోతుంది. వీళ్ళు అలా చేయండి, అది సెకండ్ టిప్. ఇంకొక టిప్ కూడా ఉంది, చెప్తాను చూడండి. మీరు అవి మొత్తం పిక్కిలంతా దాంట్లోకి షిఫ్ట్ చేసేసాక మీరు ఏం చేస్తారంటే ఎయిర్ టైట్ బాక్స్ ఉంటుంది కదా, దానికి పెట్టండి. లేదు మా మా దగ్గర అలా టిప్ చెప్తున్నాను చూడండి, ఎట్లా ఎయిర్ టైట్ చేయడానికి కూడా కుదరట్లేదంటే ఒక చిన్న క్లాత్ కానీ, అంటే డ్రై క్లాత్ కానీ కాటన్ది, లేదంటే ప్లాస్టిక్ కవర్ కానీ వేసి దాని మీద మూత పెట్టేసేయండి. చాలా టైట్గా ఉంటుంది అప్పుడైతే. అప్పుడు పికిల్లోకి గాలి I mean వెళ్ళదు, పికిల్ చాలా బాగుంటుంది. నేను ఫైనల్గా ఇలా ఇంత అయిందనమాట. నాకు వెయిట్ వస్తే ఇది ఫైవ్ కేజీస్ వచ్చింది. ఫైనల్ ఫైవ్ డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఫైనల్గా పికిల్ ఎంత బాగా వచ్చిందో, ఆయిల్ ఎంత పైకి పొంగిందనమాట. తర్వాత మీరు ఉప్పు కారాలు చూసుకొని, చెప్పాను కదా ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేసుకోండి, ఫిఫ్టీ గ్రామ్స్ కారం కూడా యాడ్ చేసుకోండి. తక్కువ ఉంటే తక్కువ, ఎక్కువ ఉంటే ఎక్కువ. I think సరిపోతుంది పక్కా. Thank you for watching and please subscribe my channel.